మొదట ఢిల్లీ బ్యాటింగ్ చేసి రెండు వందల యాభై ఏడు పరుగులు కొట్టినప్పుడు ముంబై పని అయిపోయింది అనిపించింది. కానీ చివర్లో మూడు ఓవర్లో అరవై రెండు పరుగులు చేయాల్సిన దిశలో పద్దెనిమిదో ఓవర్లో మూడు సిక్స్లు ఒక ఫోర్ బాదిన టిమ్ డేవిడ్ మరుసటి బంతికి అవుట్ అయ్యాడు. టిమ్ డేవిడ్ అవుట్ అయిన తర్వాత పరిణామాలు మారిపోయాయి. ఆ సమయంలో బౌలింగ్ చేస్తున్న Mukesh Kumar medium pacer medium pacer bowling చేసేటప్పుడు వికెట్ కీపర్ రిషబ్ పంత్ కొంచెం వికెట్లకి విడంగా ఉంటాడు. కానీ ఆ ఓవర్లో టిమ్ డేవిడ్ వరుసగా హిట్టింగ్ చేసే క్రమంలో ఒక టూ ఫీట్స్ ఎదరికొచ్చి ఆడుతున్నాడు. అయితే రిషబ్ పంత్ డేర్ చేసి వికెట్లు వెనకమాలే నించున్నాడు. అయితే రిషబ్ పంత్ ఇలా చేయడం వల్ల టిమ్ డేవిడ్కి ముందరికెళ్ళి ఆడే ఛాన్స్ లేకుండా పోయింది. ఫలితంగా ముఖేష్ కుమార్కి ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇలా తెలివిగా బిహేవ్ చేయడం ద్వారా ఈరోజు పంత్ యాజ్ ఎ వికెట్ కీపర్గా మరియు కెప్టెన్గా తన టీంని విజయాన్ని అంచులకి తీసుకెళ్లాడు. రిషబ్ పంత్ టిమ్ డేవిడ్ని అవుట్ అవడం అవుట్ చేయడం ఒక రీజన్ అయితే, ఫ్రేసర్ ఢిల్లీ క్యాపిటల్ ఓపెనర్ తను అద్భుతమైన నాక్ ఆడాడు. ఇరవై ఏడు బంతుల్లోనే ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఇలాంటి నాక్ ఆడటం వల్ల ఢిల్లీ క్యాపిటల్స్కి హైయెస్ట్ రన్స్ చేయడం చేసే అవకాశం అయితే దొరికింది. తద్వారా ఢిల్లీ క్యాపిటల్స్ ఈరోజు విజయం అయితే సాధించింది. ఈ రెండు థింగ్స్ వల్లే ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించింది. అంతేగాని నా ఒక్కడి వల్ల అయితే ముంబై ఇండియన్స్ ఓడిపోవట్లేదు అని వ్యాఖ్యానించాడు ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా. నిజానికి నేను కెప్టెన్గా వ్యవహరిస్తున్నప్పటికీ టాస్ సమయంలో రోహిత్ శర్మనే డీల్ చేస్తున్నాడు. నాకు ముంబై మేనేజ్మెంట్ ఈ విధంగా చెప్పింది. పేరుకి కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ నిర్ణయాలు కూడా నువ్వు తీసుకోవాలి. ఇదైతే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఈ సీజన్లో కేవలం మూడు విజయాలు అంటే ఎంత చెత్త పర్ఫార్మెన్స్ ఐపీఎల్ కెరీర్లోనే ఎప్పుడు ముంబై ఇండియన్స్ ఇవ్వలేదు అని చెప్పి అన్నారు. అందుకే నేను కెప్టెన్సీలో నా నిర్ణయమే తీసుకోవాలి. ఏ బౌలర్ని దించే క్రమంలో ఏంది అన్నది నేను పెద్దగా పట్టించుకోలేదు. నేను ఆ నిర్ణయం తీసుకుని ఉంటే ఫస్ట్ ఓవర్ బుమ్రాతో కాకుండా నేనే స్వయంగా వేసేవాడిని అని హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా ఈ మ్యాచ్లో సెకండ్ హైయెస్ట్ స్కోరర్గా ఉన్నాడు. ఇరవై నాలుగు బంతుల్లో నలభై ఆరు పరుగులు చేశాడు ముంబై ఇండియన్స్ తరపున.